ముందుగా మనము ఇలా కలర్స్ని రెడీగా పెట్టుకొని బ్రష్ని, ఫ్లాట్ బ్రష్ నెంబర్ వచ్చేసి 6. చాలా అంటే చాలా కొద్దిగా అద్దుకోవాలండి, మరి ఎక్కువ బ్రష్ మొత్తం ముంచొద్దు. చూడండి, చాలా తక్కువ, ముందల టిప్స్ మాత్రమే పెయింట్ ఉంది, మిగతా ప్లేస్లో అస్సలు లేదు. అంతే, చాలా కొద్దిగా తీసుకుంటేనే మనకి ఇలా షేడ్ వస్తుంది, లేదంటే మిక్స్ అయిపోతుంది అనమాట. ముందుగా నేను ఒక చిన్న ఫ్లవర్ టైప్లో వేస్తున్నాను. ఇదే ప్యాటర్న్, ఇది ఒక షేప్ వచ్చేసింది అనుకోండి, మనము దీన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయొచ్చు అనమాట. నేను ఇది కొంచెం చేయి తిరిగాక దీన్నే హార్ట్ షేప్ లాగా, ఫ్లవర్స్ లాగా అన్ని రకాలుగా వాడాను అనమాట. అది కూడా చూపిస్తాను చూడండి. ఇలా తీసుకొని ఆ వైట్ లోపలికి ఉండాలి, రెడ్ బయటికి వచ్చేలాగా మనం ఈ బ్రష్ని హ్యాండిల్ చేయాలన్నమాట. చూడండి పెటల్స్ ఎంత బాగా వస్తున్నాయో, షేడింగ్ లాగా. మనకి మరీ పర్ఫెక్ట్గా రాకున్నా కూడా షేపు కొద్దిగా అటు ఇటు అయినా కూడా ఆ షేడింగ్లో మనకి కలిసిపోతుందన్నమాట. ఇలా అన్ని ఫ్లవర్స్ వైట్ అండ్ రెడ్తో ఇలా వేసాను అనమాట. తర్వాత బ్లూతో వచ్చేసి హార్ట్ షేప్ లాగా ట్రై చేశాను అనమాట. చూడండి, ఇది ఫాస్ట్ మోడ్లో పెట్టాను, బోర్ వచ్చేస్తుందేమో అని. చూడండి, జస్ట్ వైట్ బ్లూ ఇంతకుముందు చెప్పిన విధంగా కొద్ది కొద్దిగా టిప్స్లోనే తీసుకొని నేను పెటల్, హాఫ్ పెటల్ ఒక సైడు, హాఫ్ పెటల్ ఒక సైడ్ లాగా హార్ట్ షేప్ వచ్చేసిందనమాట. చూడండి, జస్ట్ ఇలా షేప్ మనం మధ్యలో ఒక్కసారి అంటే సరిపోతుందన్నమాట. 2 పెటల్స్ కలిపితే హార్ట్ షేప్ వచ్చిన మాదిరిగా ఉంది. జస్ట్ ఆ వైట్ బ్లూ కానీ రెడ్ కానీ ఆ వైట్ బ్లూ మిక్స్ అవ్వకుండా చూసుకుంటూ స్లోగా తిప్పేస్తే మనకి ఇలా షేడింగ్ లాగా వస్తుంది. అంతే అండి, పెద్ద విషయం ఏం లేదు ఇందులో. మనకు ఒకవేళ ఇలా డైరెక్ట్గా గడపల మీద వేయడం కొంచెం కష్టంగా అనిపిస్తే ముందు ఒక పేపర్ మీద బాగా ప్రాక్టీస్ చేయండి, అప్పుడు ఈజీగా అనిపిస్తుంది. ఇది గడప సైడ్కి ఉంటుంది కదండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేశాను అనమాట. అన్నీ ఒకటేలాగా ఎందుకు అని చెప్పేసి కింద ఒక ఫ్లవర్ ఇచ్చేసి అలా పెటల్స్ లాగా గీసాను హార్ట్ షేప్. తర్వాత ఈ ఫ్లవర్స్ అన్నిటినీ జాయిన్ చేస్తూ ఇలా గ్రీన్ కలర్తో తీగల్లాగా లీవ్స్ వేసాను అనమాట. తీగలు వేసి లీవ్స్ వేసాను. చూడండి, అసలు నేనైతే ముందు స్కెచ్ గీసుకోవడం కానీ అలా ఏం చేయలేదు, డైరెక్ట్గా ఫ్రీ హ్యాండ్తో వేసేస్తున్నాను. పిల్లలైనా వేసేయచ్చండి, ఒకసారి బాగా ప్రాక్టీస్ చేసేస్తే, పేపర్ మీద ప్రాక్టీస్ చేసేస్తే ఈజీగా ఉంటుంది. అంతే.
అదేంటంటే గడప నిండుగా కనిపించే మాదిరిగా ఆ గ్యాప్ అంతా ఫిల్ చేస్తున్నాను అంతే అన్నమాట. మనకి ఇష్టం వచ్చిన లీఫ్ షేప్లో గీసుకోవచ్చు, ఇలానే అని ఏం లేదండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇది సైడ్స్కి వచ్చేసి ఇలా గీసాను అనమాట. ఇంతకుముందు సపరేట్ సపరేట్గా అనిపించాయి కదా, ఇప్పుడు గ్రీన్ తీగలతో మనం అల్లేసేసరికి గడప నిండుగా చాలా మంచిగా అనిపించిందండి. చూడండి ఆ హార్ట్ షేప్స్ని కూడా అలా కలిపేసాను అనమాట. గడప మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మధ్యలో ఇలా డాట్స్ పెట్టాను. రెడ్ ఫ్లవర్కి వచ్చేసి బ్లూ, బ్లూ ఫ్లవర్కి వచ్చేసి రెడ్ డాట్ పెట్టేసరికి చాలా నిండుగా అనిపించింది. ఇది రెండో రకం అండి. ఇది చాలా చాలా ఈజీ, చాలా సింపుల్ టెక్నిక్. ఇదేంటంటే నెంబర్ 2 చిన్న బ్రష్ అనమాట. జస్ట్ ఇలా ఇది ఇయర్ బడ్తో అయినా అనేసేయచ్చు మనము. ఏంటంటే అన్నీ ఒకేలాగా ఎందుకు, డిఫరెంట్ డిఫరెంట్గా ఈజీగా వేసుకోవడానికి కూడా వచ్చే మాదిరిగా చూపించాలని ఇలా ట్రై చేశాను అనమాట. చూడండి ఏముంది అసలు తిలకం పెట్టిన మాదిరిగా జస్ట్ అద్దానంతే. తర్వాత అది మొత్తం రౌండ్ మంచిగా ఫిల్ చేయడం కోసం అన్నీ ఒకే షేప్లో కాకుండా ఇలా హార్ట్ షేప్లో కూడా పెయింట్ అద్దేశాను అనమాట. ఇదే ప్యాటర్న్ బ్లూ రెడ్ రెండిటికి వాడాను అనమాట. ఆ గ్యాప్స్ వచ్చేసి నేను గ్రీన్ లీవ్స్ ఇంతకుముందు గీసాను కదా, అలాగే ఇంకొంచెం డిఫరెంట్గా గీసాను. చూడండి బ్లూ కూడా సేమ్ అదే మాదిరిగా నెంబర్ 2 బ్రష్, రౌండ్ బ్రష్ ఇది వచ్చేసి. ఇది లేదనుకోండి ఇయర్ బడ్ అయినా పర్వాలేదు, తర్వాత మనం నెయిల్ పాలిష్ వేసుకుంటాం చూడండి, ఆ బ్రష్తో అయినా వేసేయచ్చు. చూడండి ఇలా ఇది వైట్ అండ్ గ్రీన్ ఫ్లాట్ బ్రష్కి పైన కింద అద్దుకొని ఒత్తేసాను అనమాట. ఇది ఇంతకుముందు వీడియోలో ఈ ప్యాటర్న్ యూజ్ చేశాను, కావాలంటే లింక్ అది డిస్క్రిప్షన్లో ఇస్తాను. చూడండి ఇలా వచ్చేసింది అనమాట. ఫినిషింగ్ అంతా అయిపోయిన తర్వాత చాలా చాలా తొందరగా అయిపోయింది, చాలా ఈజీగా కూడా అయిపోయిందండి. చూడండి నిండుగా అనిపిస్తుంది కదా గడపంతా మనకి. అది కింద పార్ట్లో అలా చేశాను, పైన పార్ట్లో ఇలా చేశాను అనమాట. ఫినిషింగ్ మాత్రం చాలా బాగా అనిపిస్తుంది అండి. వేసేప్పుడేమో సింపుల్గా అనిపిస్తుంది, అయిపోయాక మాత్రం చాలా మంచిగా అనిపిస్తుంది. ఇది ఇంకొక ప్యాటర్న్ అనమాట. నేను ఇంతకుముందు లోటస్ ఇంకొక వీడియోలో పెట్టాను, అలాంటి లోటసే కానీ ఇందులో మాత్రం మధ్యలో హార్ట్ షేప్ ఇచ్చాను అనమాట. ఇలా పొడవుగా కాకుండా హార్ట్ షేప్లో ఇచ్చాను అంతే. చూడండి రెడ్ది తీసుకొని, రెడ్ అండ్ వైట్ షేడ్ తీసుకొని చాలా కొద్దిగా తీసుకోవాలి. కొద్దిగా ఎక్కువగా వస్తే మాత్రం కలర్ మనకి ఒకటే డామినేట్ అవుతుంది. ఇప్పుడు చూడండి మళ్ళీ అద్దుకున్నాను. వైట్ రెడ్ చాలా తక్కువ అద్దుకోవాలండి, ఎక్కువగా పెట్టేస్తే మనకి ఎక్కువ వచ్చేస్తుంది. అందుకని చూడండి ఇలా ఫ్లాట్ది బ్రష్ తీసుకొని ఇలా లాగేస్తే సరిపోతుంది. జస్ట్ ఆ టిప్స్ చూడండి నేను ఎలా పెడుతున్నానో అలా పెట్టి లాగాలి.
దాన్ని షేప్ అవుట్ అవ్వకుండా స్టార్టింగ్ మనం కరెక్ట్గా పెట్టి కొంచెం ట్విస్ట్ ఇస్తే సరిపోతుంది. షేడ్ వచ్చేస్తుంది, తర్వాత మనకు లోటస్ షేప్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నేను ఇదే pattern white and blue opposite ప్లేస్లలో use చేశాను అనమాట. చూడండి, అటు బ్లూ ఇటు రెడ్ అండ్ వైట్. ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి, వైట్ చాలా అంటే చాలా కొద్దిగా రెడ్, ఆ టిప్స్ మాత్రమే వాడాలన్నమాట. ఇంకొక ఫ్లవర్ వేస్తున్నాను చూడండి, సేమ్ ప్యాటర్న్లో మధ్యలో హార్ట్ షేప్ వచ్చే మాదిరిగా వేశాను. ఇది వచ్చేసి స్టార్టింగ్ కన్నా ఇప్పుడు చాలా బాగా చేయి తిరిగిందండి. అసలు చాలా ఈజీగా అనిపిస్తుంది. ఇప్పుడు చెయ్యి చాలా ఈజీగా మూవ్ అవుతుంది. నేను 2-3 గడపలకు వేసేసరికి దీనికి వచ్చేసరికి ఇంకా ఈజీగా అనిపిస్తుంది. ఫస్ట్ దన్నా కొద్దిగా అటు ఇటు కొంచెం కంగారు పడ్డాను, కానీ ఇది మాత్రం చాలా పర్ఫెక్ట్గా అనిపించింది. ఏదైనా అంతే కదండి, ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అంతే. జస్ట్ మనకి కొంచెం టైం ఉంటే మాత్రం ముందు ఒక కార్డ్బోర్డ్ మీద కానీ లేదంటే ఒక వైట్ పేపర్ మీద కానీ బాగా ట్రై చేశారనుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. తర్వాత వీటికి లీవ్స్ వచ్చేసి ఇలా గీసాను అనమాట. మనకు జనరల్గా లోటస్కి వెడల్పుగా ఉంటాయి కదండి, అలాంటి లీవ్స్ గీసాను అనమాట. అన్నిటికీ సేమ్గా ఎందుకు అని చెప్పేసి మొత్తం ఇలా లీవ్స్, తర్వాత వాటికి కాడల్లాగా గీసేసి సింపుల్గా ఇలా లైన్ ఇచ్చేసాను అనమాట. అంతే. చూడండి ఎంత అందంగా వచ్చేసిందో గడప మీద ముగ్గు. చాలా క్యూట్గా ఉంది కదా, చాలా ప్రొఫెషనల్గా కూడా అనిపిస్తుంది. కానీ నేనైతే ప్రొఫెషనల్ అయితే అస్సలు కాదండి, చెప్పాను కదా, జస్ట్ ట్రై చేశాను అంతే. నేనైతే EXPERT ని కాదు, జస్ట్ ట్రై చేస్తే ఇలా వచ్చిందంతే. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనది మనం చేసుకోవడంలో చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, అంతే. చూడండి ఒక పిక్ కూడా పెట్టాను. ఇది వచ్చేసి ఇంకో గడప, ఇది కూడా వేశాను. ఇది స్టార్టింగ్ అన్నమాట. ఇది లోటస్ గీసాను అనమాట. లోటస్ సేమ్ అదే ఫ్లవర్స్. ఇది ఇంకొకటి, ఇది కూడా చాలా బాగా వచ్చింది. ఇది రౌండ్ బ్రష్, ఫ్లాట్ బ్రష్ రెండు యూస్ చేసి వేసాను అనమాట. అంతే అండి.